జై శ్రీరామ్. జగమంతా రామమయం. మనమంతా రాముని యొక్క భక్తులం. మన జీవితాలందరూ కూడా సుఖ సంతోషాలతో యావత్ సర్వకోటి సర్వప్రాణులు సుభిక్షంగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నారద రెడ్డి అనేటువంటి నేను మీ అందరికీ కూడా ధన్యవాదం తెలుపుతున్నాను. అయితే 500 సంవత్సరాల తరబడి సుదీర్ఘ పోరాటం చేసినటువంటి మహనీయులకు ఈ యొక్క సమావేశంలో వారి ఎవరైతే ఈ అయోధ్య కోసం ప్రాణాలు ఒడ్డినటువంటి మహావీరులు, వనితలు అందరికీ కూడా మేము నివాళులు అర్పిస్తున్నాం. అయితే ఈ ముఖ్య ఘట్టంలో మనకు శుభదినమైనటువంటి 22 జనవరి 2024న బాలరాముని యొక్క విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఇందుకు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి మన హిందువులే కాకుండా ఇతర మతస్థులు కూడా, క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, బౌద్ధులు కావచ్చు, సిక్కులు కావచ్చు, అందరూ కూడా కానీ కాక ఈ యొక్క కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నారు. ఈ యొక్క పాలుపంచుకోవడంలో కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా మన భారతదేశం, మన భరత భూమి దాదాపు 800 నుంచి 1000 సంవత్సరాలకు పైబడి ఈ యొక్క ముస్లింల పరిపాలన, ఈ క్రైస్తవుల పరిపాలన చేతిలో మగ్గినటువంటి మన భరత భూమికి గాను మనము ఎలాంటి భూమి పైన ఉన్నామంటే, ఇక్కడ ఒక స్టాటిస్టిక్స్ తయారు చేశాను. 3 ఇంటూ 3 9, 9 ఇంటూ 3 9, మళ్ళీ 9 వస్తుంది. 27 ఇంటూ 3 81 వస్తే మళ్ళీ 9 వస్తుంది. 243 అంటే 70 బై ఇంటూ 3 729, 18 అంటే 9 వస్తుంది. అలాగా గణాంకాలు తయారు చేస్తే 7 పర్యాయాలు చేస్తే కనుక మళ్ళీ 3 వచ్చింది. కాబట్టి 7 అనేది మన హిందూ సాంప్రదాయము కాకుండా గణాంకాల ప్రకారం ఈ యొక్క ప్రకృతికి సంబంధించి సూర్యభగవానుడి యొక్క అంక 7. కాబట్టి ఈ 7 అంటే ఈ యొక్క ప్రకృతిలో సూర్యభగవానుడు ఉన్నంత వరకు మన హిందూ జాతి, హిందూ మతం, హిందూ ధర్మాలు అన్నీ కూడా ధర్మబద్ధమైనటువంటి ఈ రామునికి సూచకమైనటువంటి నేను చెప్తున్నాను. తర్వాత ఇంకొకటి, ఇది not a sentiment, ఇది ఒరిజినల్. కాబట్టి నెక్స్ట్ మూడు నామాలు అనేటువంటి విషయానికి వస్తే ధర్మం, న్యాయం, సత్యం.
త్రికరణ శుద్ధి కూడా వస్తుంది, మనస వాచ కర్మణః అని. అదే మూడు నామాల యొక్క ముఖ్య ఉద్దేశం. ఎక్కడా ఎప్పుడు చెప్పబడలేదు. కానీ దీని మీద దాదాపు నేను ఒక నెల ప్రయోగం చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం ఇది. ఒక నెల పాటు తర్జన భర్జనగా చేసి ఎంతోమందిని అడిగి తెలుసుకోకుండా కాదు, స్వయంగా నేను ఈ యొక్క ప్రతిపాదించినటువంటి ఈ యొక్క గణాంకాలు, ఈ యొక్క ప్రకృతి సూర్య భగవానుడి విషయం, మూడు నామాల విషయం చెప్తున్నాను. ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం మళ్ళీ ఒక్కాని చెప్తున్నా, ధర్మం, న్యాయం, సత్యం, మనస వాచ కర్మణః అనేది మన భారతదేశంలో మన శ్రీరామచంద్రుని ద్వారా మనకు లభించినటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. అంతేకాకుండా ఈ భారతదేశం యొక్క అయోధ్యలో యొక్క సింబల్స్ని 25 దేశాలు, మన దేశంతో కలిపి 25 దేశాలు స్టాంపు ముద్రిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎంత ప్రాధాన్యత సంతరించుకున్నదో చూడండి ఒకసారి. తర్వాత మన ఉమ్మడి రాష్ట్రాలలోనే శ్రీరామచంద్రుడికి, సీతమ్మ తల్లికి ఒక చీరను ప్రవేశిస్తున్నారు, పట్టు చీరతో ఇస్తున్నారు. ఆ పట్టు చీరలో అయోధ్య యొక్క మందిరము, తర్వాత రామాయణము అనేటువంటి విషయాలన్నీ కూడా ప్రదీకరించబడ్డాయి. అది సీతమ్మ తల్లి వారికి మన ఉమ్మడి తెలుగువారి రాష్ట్రం ద్వారా సమర్పించబడతా ఉంది. అక్కడ వుడ్ వర్క్ కూడా మన ఆంధ్రులే తయారు చేస్తున్నారు. తర్వాత లచ్చకు పైబడి మన తిరుమల లడ్డు కూడా అక్కడికి సప్లై అవుతున్నాయి బై ఫ్లైట్. విషయానికి వస్తే వివేకానంద మహర్షి గారు చెప్పారు, 125 సంవత్సరాల ముందు చెప్పారు, మన భారతదేశం అఖండ భారతదేశం అవుతుందని చెప్పారు. అదే ఈ యొక్క అయోధ్య యొక్క స్థాపన అఖండ భారతదేశము అవుతుందా కాదా అని నిరూపించుకోవడానికి 125 దేశాలు మన అయోధ్య రాముని యొక్క ఒక స్టాంపును ముద్రిస్తున్నారు. అంతేకాకుండా ఎవరైతే ఈ యొక్క అయోధ్య గురించి, అయోధ్య రాముని బాలరాముని ప్రతిష్ఠ గురించి ఎవరైతే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో, ఏ పార్టీ వారు కావచ్చు, ఏ జాతి వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అదేదో కపటం వేస్తున్నారు అని అనుకుంటున్నారేమో, ఆ కపటంలోనే కాలిపోతారని నేను వార్నింగ్ ఇస్తున్నాం. ఎందుకు అంటే ఇది ఒక మతానికి సంబంధించింది కాదు, ఈ భూలోకానికి సంబంధించినటువంటి న్యాయ ధర్మ సత్యానికి సంబంధించిన ఒక అయోధ్య మందిరం, అంతేగాని ఒక కులానికి హిందువులకు మాత్రమే అని అనుకోదు. రాముడు పరిపాలించిన రాజ్యం అందరికీ సంబంధించిందే కానీ రాముని యొక్క విషయం ఒక హిందువులకే కాకుండా యావత్ ప్రపంచానికి, యావత్ ప్రపంచ శాంతికి కోరుకున్నటువంటి నిలయమని నేను చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను. ఎలాంటి విషయంలో కూడా కానీ ఈ రాజకీయ వేత్తలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, ఇతర మతస్థులు ఎవరు కూడా కానీ ఈ అయోధ్య విషయంలో ఎలాంటి విధి విషయం చేసినా వారు పశ్చాత్తాపపడాల్సి వస్తుంది జీవితంలో అని నేను వార్నింగ్ ఇస్తున్నాను. అందరూ కూడా ఊహించేటువంటి విషయం ఏమిటో నాకు తెలియదు, కానీ మనసా వాచా కర్మణ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. అందరూ కూడా మానవులు ఎవరైతేనా కానీ ఈ భరత భూమిలో జన్మించడమే మహాభాగ్యంగా మీరు అనుకోవాలి. శ్రీరామచంద్రుడు ఏలిన రాజ్యం, శ్రీరామచంద్రుడు నడయాడిన ఈ భూమి మనం జన్మ రావడం మనకు కూడా ఎంతో అదృష్టము. చూడండి, ఎన్ని విధాలుగా ఎన్నో ఇతర దేశస్తులు అందరూ కూడా ఎన్నో కానుకలు అందిస్తూ వారి భక్తి ప్రదర్శనలు కావించినటువంటి అందరికీ కూడా ధన్యవాదం. జై భారత్.